Hi friends, welcome back to my channel. This is Sravanthi. ఈరోజు స్పెషల్ మునగాకు rice. Healthy recipe and simple recipe. ఇలా చేస్తే అస్సలు చేదుండదు. పిల్లలకి లంచ్ బాక్స్లోకి మాత్రం చేస్తే ఇష్టంగా తింటారండి. ఈ స్టైల్లో ప్రిపేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి, ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో. ముందుగా గ్యాస్ మీద కడాయి పెట్టి మూడు ఎండుమిర్చి వేసి కొంచెం వేగిన తర్వాత స్పూన్ ధనియాలు, స్పూన్ నువ్వులు వేసి వెంటనే ఒక కప్పు మునగాకు వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని అందులో ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసి మొత్తం కరకరలాడేలాగా వేయించుకోవాలి మునగాకు మొత్తం. ఇలా కాకుండా సపరేట్ మునగాకును వేయించుకున్నా సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని అందులో హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుందాం. అదే కడాయిలో కొంచెం ఆయిల్, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసి వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి వేసి కొంచెం జీడిపప్పు, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకోవాలి. కారానికి తగినంత పచ్చిమిర్చి వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసి మంచిగా వేగిన తర్వాత అందులో ఉడికించి పక్కకు పెట్టుకున్న రైస్ వేసుకొని గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టి రైసు మెత్తగా అవ్వకుండా కలుపుతూ ఉడకనివ్వాలి. ఇలా కలిపిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి మిక్సీ పట్టుకున్న మునగాకు పౌడర్ కూడా వేసి రైస్కి పట్టేలాగా కలిపితే సరిపోతుంది. వేడి వేడి మునగాకు రైస్ రెడీ. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.